హాయ్ అందరికి నమస్తే. నేను మీ భవాని. ఈ ముగ్గు చూస్తున్నారు కదండి, ఈ ముగ్గు నేను AAA వారు చేస్తున్న కాంపిటీషన్లో నేను వేశానండి. ఇది నా ఫస్ట్ ముగ్గు. ఇంకా 5 ముగ్గులు కూడా వేశానండి. అయితే నేను ఎలా వేశానో చూడండి మీరు కూడా. అయితే ఇలా అన్ని కలర్స్ అన్నీ రెడీ పెట్టుకుంటాం కదా మనం. తర్వాత నేను ఈ ముగ్గు మా పక్కింటి వాళ్ళ ఇంట్లో వేసానండి, వాళ్ళ వాకిట్లో. మా చిన్న ఉంటుంది కదా పైన. అయితే ఫస్ట్ ఇట్లా భూమాతకు పసుపు కుంకుమ ఇట్లా సమర్పించానండి. తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. ఏంటంటే నేను నార్మల్గా మనం ఎప్పుడు వేసేలా కాకుండా ఇది పెద్ద ఎత్తున జరుగుతుంది కదా ముగ్గుల పోటీ, దానికోసం అని చెప్పి నేను భూమాతకు అట్లా, ఎవరైనా మీరు కూడా అలాగే చేసి ఉంటారు, మనం మొక్కి వేస్తాం కదా భూమాతకు పసుపు కుంకుమ పెట్టి, తల్లి నేను ఇట్లా పార్టిసిపేట్ చేస్తున్నా, నన్ను కొంచెం కరుణించు తల్లి అని చెప్పి అనే ఉద్దేశంతో మొక్కి అలా వేశానండి. భూమాతకు ముగ్గు వేయడం అంటే ఏంటంటే మనం చీర ఎలా కట్టుకుంటామో అట్లా భూమాతకు ముగ్గు అనేది ఒక చీర అనుకోవాలి మనం. చీర రూపంలో ఆమెను అలంకరించినట్టు అని అంటుంటారు చాలామంది. అనంగా విన్నా నేను. చాలామంది అంటే ఎవరో కాదండి, నేను ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తాను కదా, అక్కడ జడ్జెస్ వస్తారు కదా, వాళ్ళు ముగ్గుల గురించి చాలా బాగా వివరిస్తారు కదండి. అయితే వాళ్ళు చెప్పారు ఒకసారి, భూమాతకు ఏంటంటే మనం అన్ని దేవుళ్ళకు చీరలు అవి పెడతాం కదా, భూమాతకు కూడా మనం రోజు ముగ్గుతో అలంకరిస్తే, అంటే ముగ్గు వేస్తాం కదా, ఆమెకు రోజు ఇట్లా చీరలు కట్టినట్టు అని. ఇట్లాంటి కలర్స్తో వేసినప్పుడు మాత్రం ఏంటంటే పట్టు చీరలు కట్టినట్టు అన్నమాట. మనం డైలీ నార్మల్ చీర ఎలాగో ఇట్లా పండగలు వచ్చినప్పుడు కలర్స్తో వేసినప్పుడు మనం ఎట్లా రెడీ అవుతామో అట్లా పట్టు చీరలాగా అన్నట్టు కొంతమంది జడ్జెస్ అప్పుడు ఇట్లా వివరించారు అన్నమాట. నేను అదే ఎప్పుడు దృష్టిలో పెట్టుకుంటానండి. అందుకే నేను ముగ్గేసేటప్పుడు చాలా ఇట్లా తల్లి నీకు ఈరోజు ఇలాంటి ముగ్గేస్తున్నా అంటే ఇలాంటి చీర కడుతున్నా నీకు ఇది మంచిగా కనిపించాలి, అదేంటో అట్లా కొందరికి కొన్ని ఉంటాయి కదండి మనసులో, అట్లా నాకు కూడా అట్లా అనుకొని నేను వేస్తానండి ఏది వేసినా. అయితే ఇప్పుడు కూడా ఇదైతే మామూలు విషయం అయితే కాదు, ఎందుకంటే AAA వాళ్ళు పెట్టేది చాలా పెద్ద ఎత్తున పెడుతురు కాబట్టి అందరు ఇంకా చాలా బాగా వేసుంటారు. అట్లనే నేను కూడా ఇలా వేసానండి. చూడండి మీరు కూడా మొత్తం.
అలా భూదేవిని మొక్కి, దేవుళ్ళని మొక్కి, తల్లి నేను ఈ విధంగా నా శాయశక్తుల నేనైతే ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నా, ఇక్కడ వేస్తున్నా, మీ దయ కరుణ ఉండాలని చెప్పి అలా మొక్కి మరీ వేశానండి ముగ్గు. అయితే మధ్యలో అమ్మవారు, తర్వాత మళ్ళీ మన జెండా రంగు, నెక్స్ట్ బ్లూ కలర్ వేస్తున్నా చూడండి ఇక్కడ. అట్లా అన్నీ తింపుడు ముగ్గు అంటే కొంచెం ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు కదా ఎక్కడైనా. ఆ విధంగా నేను ఆలోచించి ఈ పెద్ద ముగ్గు వేశానండి. అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలామంది కూడా వాళ్ళు వేసిన ముగ్గులు కూడా వాళ్ళు AAA వాళ్ళవి వేసిన వాళ్ళందరూ పెడుతున్నారు ఇక్కడ యూట్యూబ్లో. నేను కూడా మొన్నటిదాకా పెడదాం అనుకున్నానండి, అంటే అప్లోడ్ చేద్దాం అనుకున్నా, వీడియో కొంచెం వీలు కాలేదు. అయితే నేను ఈ ముగ్గును చీర రూపంలో అంటున్నాను కదా, అమ్మవారికి ఒక అమ్మ నీకు ఒక 5 చీరలు అయితే కట్టిస్తానమ్మా అని చెప్పి, అంటే 5 చీరలు అంటే 5 ముగ్గులు అయితే వేస్తానని చెప్పి అనుకొని వేశానండి. ఇది ఫస్ట్ ముగ్గు అన్నమాట. అయితే ఆ రోజు శుక్రవారం అన్నట్టు చాలా అంటే తొందరగానే అయిపోతుందిలే, మనం తర్వాత ఒక పొద్దు ఇడొచ్చులే అని చెప్పి అనుకొని ముగ్గు చాలు చేశానండి. కానీ మా అస్సలు వీలు కాలేదు. ముగ్గు అంతా అయిపోయి అవన్నీ వేసేసరికి ఈవినింగ్ అయిపోయింది. 4, 4:30 ఇట్లా అయిపోయిందండి. మళ్ళీ తొందరగా చీకటి అవుతుంది కదా ఈ చలికాలం. అట్లా కూడా అసలు ఇక అసలు అన్నం కూడా తినలేమండి నేను మా పాప. అంటే ఎట్లా అంటే తొందరగా అయిపోయేదే కానీ వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టిర్రు కదా, అంటే రూల్స్ పెట్టిర్రు కదా మనకు AAA వాళ్ళు. జాలి వాడద్దు, చేత్తోనే వేయాలి, మళ్ళీ ఎలాంటివి చాక్ పీసులు అవి ఇవి ఏం వాడద్దండి అని చెప్పి అట్లా వాళ్ళు ఏమేం రూల్స్ పెట్టిర్రో అవి మాత్రం మంచిగా చాలా బాగా పాటించినామండి. ఎందుకంటే నిజాయితీ కూడా మనను నిజాయితీగా ఉంటే కూడా మనకు అదొక పెద్ద బలం అంటారు కదా. మనం ఎవ్వరు చూసినా చూడకున్నా దేవుడైతే చూస్తాడు కదా అని చెప్పి ఇక్కడ వాళ్ళు నేను ముగ్గేయంగా చాలామంది చూసిండ్రు. మరి ఇంతగానం రిస్క్ ఎందుకు, ఏమైతుంది వాళ్ళు చూస్తారా అని చెప్పి అన్నారండి. వాళ్ళు చూసినా చూడకున్నా దేవుడు అనేవాడైతే చూస్తాడు, అద్దు నేను నిజాయితీగానే వేస్తా అని చెప్పి పాపనేమో కలర్స్ నింపిందండి చేత్తోని, అస్సలు జాలి ఏం యూజ్ చేయకుండా. నేనేమో ఇక ముగ్గు వేసుకుంటూ వచ్చాను. అట్లా ఇద్దరం కలిసి వేయంగా కూడా ఇంకా మధ్యలో అన్నం కూడా తినకుండా వేసినామండి. అంత వేసినా కూడా ఎంత సాయంత్రం అయిందండి, 6 అయింది మొత్తం. అంటే ఫొటోసు అవి ఇవన్నీ అనేసరికి మళ్ళీ చీకటైపోతుంది. తర్వాత ఇట్లా ఫొటోస్ మంచిగా రావు, వీడియో రాదు. వాళ్ళు ఇంత పెద్ద ముగ్గును మీరు ఎంత పెద్దనైనా వేయండి, 2 మినిట్స్లో అయిపోవాలి వీడియో అన్నారు కదా. అట్లా ఆ 2 మినిట్స్ వీడియో మళ్ళీ అప్లోడ్ చేసి పంపించామండి. నెక్స్ట్ ఇక్కడ మా పక్కింట్లో వేశానన్నాను కదా ముగ్గు. అయితే ఆ ఇల్లు ఎవరిదంటే మా పిల్లలు చదువుకున్నారండి. వీళ్ళకు స్కూల్ ఉందన్నమాట. విశ్వ వికాస్ హై స్కూల్ అని చెప్పి మా సార్ వాళ్ళు, మా పిల్లలు ఇద్దరు అందులో చిన్నప్పటి నుండి అందులోనే చదువుకున్నారండి. అయితే వాళ్ళ ఇంట్లో ప్లేస్ చాలా పెద్దగా ఉంటుందన్నమాట. ఇంకోటి చెప్పాలంటే ఏంటంటే వాళ్ళ ప్రాపర్ కూడా ఆంధ్రానే. వాళ్ళు కూడా చాలా సంతోషించిరండి. మాకు అబ్బా మా సంక్రాంతి పండుగ మా వాకిట్లో వచ్చింది భవాని, చాలా బాగా వేసావని చెప్పి సారు, మేడము అందరు చాలా ఎంకరేజ్ చేసిరండి. నాకు చాలా బాగా అనిపించింది, మంచిగా అనిపించింది. మళ్ళీ పాపం మేడం అయితే మాకు మధ్యలో అసలు అన్నం కూడా తినలేమని చెప్పి ఒక 3 సార్లు అయితే టీ పెట్టించిర్రండి మేడం. సార్ వాళ్ళ వైఫ్ అన్నమాట, లక్ష్మీ మేడం అని. టీ తాగుకుంటూ ఇట్లా చేసామండి. ఇక్కడ చూసారా గొబ్బెమ్మలు, నవధాన్యాలు అన్నీ ఏది వదలకుండానైతే ముగ్గునైతే వేసానండి. అందరూ రే సంక్రాంతి పండుగ వచ్చినట్టు ఇప్పుడే వచ్చినట్టు అనిపిస్తుందని ఇక్కడ చూసే వాళ్ళు కూడా అన్నారండి అందరూ. అందులో వాళ్ళ పెద్ద ఇల్లు అన్నమాట, అందరు రెంటుకుంటారు. వాళ్ళు కూడా అందరు చూసిరండి. అయితే ఇక్కడ నేను వేస్తున్నా చూసారా, మధ్యలో మొత్తం తింపుడు ముగ్గు. అది ఎట్లా అంటే 37 చుక్కలు 7 వరుసలు అన్నమాట. అది చాలా కన్ఫ్యూజ్ అండి, కొంచెం మనం మిస్టేక్ చేసినా ముగ్గంతా మిస్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ చుట్టూరుగా ఫ్లవర్ లాగా వేసినాయి కదా, ఆ ఫ్లవర్స్ అనేటి మనము ఎన్ని రావాలని ముందే చుక్కలు ఇక్కడ నేను కనిపిస్తున్నాయి చూడండి. ఫస్ట్ చుక్కలు పెట్టుకున్న తర్వాతనే ఒక్కొక్క ఆ ఆకు రెక్కలాగా వేసుకున్నాను అన్నట్టు. వేసిన తర్వాతనే కలర్ వేయాలి, అయితేనే మనకు ఎంత వస్తుంది ఆ రెక్క అనేది మనకు అర్థమవుతుంది. మొత్తం మధ్యలోనేమో అమ్మవారు, తర్వాత తింపుడు ముగ్గు, తర్వాతనేమో ఈ పువ్వు రెక్కల లెక్క అన్నమాట ఇవి. ఈ పువ్వు రెక్కలు అనేటివి అన్నీ సమానం రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ నేను ఇట్లా మొత్తం ఓపెన్ ఉంచిన చూడండి, అన్నీ చుక్కలు ఈ 7 7 చుక్కలు పెట్టుకుంటూ అన్నీ ఎన్ని ఫ్లవర్స్ ఎన్ని రెక్కలు వస్తాయి అని చెప్పి చూసుకుంటూ ఫస్ట్ అట్లా పెట్టి తర్వాత అవుట్లైన్ గీస్తే దాంట్లో మా పాపనేమో కలర్ నింపిందండి. అట్లా ఇద్దరం, మళ్ళీ మా చిన్న పాపనేమో వీడియో తీయడము, పెద్ద పాపనేమో కలర్ నింపడము, ముగ్గురం కలిసి ఆ రోజు మాత్రం మొత్తం ఉపవాసంతోనే నైట్ ఇడిచినామండి. నాకంటే ఒక పొద్దు, పిల్లలు కూడా పాపం ఏం తినలేరు, తినకుండా మరీ కష్టపడి వేసిండ్రు. ఇక కష్టానికి ఫలితం ఇక దేవుడి పైనే వదిలేస్తున్నానండి. ఎవరమైనా అంతే కదా, మనం కష్టపడి తర్వాత దేవుడా చూడండి మీరు అని ఎవరమైనా అంతే అనుకుంటాం కదా, ఏ విషయమైనా, ఈ విషయం కాకుండా ఇట్లా. నెక్స్ట్ ఈ కలరు నింపేదాకా అని చెప్పి మళ్ళీ నెక్స్ట్ ఇక్కడ ఫ్లవర్స్ నేను చిన్నగా తామర పువ్వు ఫ్లవరా లేదా గులాబా ఏదో ఫ్లవర్లా మొగ్గలాగా నేను వేసానండి ఇక్కడ.
చూడండి, ఇట్లా చేత్తోనే మొత్తం నింపేసరికి మధ్యలో కొంచెం నడుము నొప్పి, కూర్చుండుకుంటూ లేసుకుంటూ అన్నట్టు టేబుల్ వేసుకొని కూర్చున్నా చూడండి. ఎంతైనా మనం కాంపిటీషన్ అంటే మనం 2 అవర్స్ 1.5 అవర్లో మనం వేసేస్తాం. అదేంటంటే మనం అమ్మో టైం లేదు అని చెప్పి వీళ్ళు మనకు ఏం చెప్పారంటే 4 మెంబర్స్ అని వేయచ్చు, ఎంతమంది అయినా వేయచ్చు అని చెప్పి లాస్ట్ 4 మెంబర్స్ అని చెప్పారు కదా. ఎందుకులే నాకు మా పాప హెల్ప్ చేస్తుంది అని చెప్పి ఇద్దరం కలిసి వేసాం కాబట్టి అట్లా మెల్లగా వేసుకుంటున్నాము కదా. ఎవరైనా అంతే వేసి ఉంటారు. మళ్ళీ ఇక్కడ నేను ఏంటంటే బాక్స్ కూడా పెద్దగా తీసుకున్నా. వాళ్ళు 4 ఇంచెస్ కంపల్సరీ ఉండాలని చెప్పారు కదా ఆ రూల్స్లో. అంతకంటే ఎక్కువ ఉన్నా ఏం కాదు కానీ తక్కువనైతే ఉండొద్దని చెప్పి అన్నారు. దానికోసం అని చెప్పి నేను ఇక్కడ ప్లేసు పెద్దగా ఉంటుందని చెప్పి తీసుకున్నానండి. ఇది 10 by 10 ఉంది నాది బాక్స్ ఇక్కడ. దానికంటే కొంచెం పెద్దగా కూడా ఉండొచ్చు. ఇక వాకిట్లా పట్టేటంతా వేసిండండి. చాలా మంచిగా అనిపించింది. అందరూ చెప్పాను కదా, అందరూ చూసి చాలా సంతోషించారని. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఆకులు లైట్ కలరు తోని ఇట్లా మొగ్గలాగా వేసి తర్వాత డార్క్తోని పైన రాసానని చూడండి. నెక్స్ట్ ఇక్కడ ఆకులు కూడా అంతే, అట్లా అన్నీ సేమ్ వచ్చేటట్టు అన్నీ చూసుకొని నేనేమో ముగ్గేస్తూనే ఉన్నా, మా పాపనేమో కలర్ నింపుతూనే ఉంది పాపం. అట్లా 5 ముగ్గులు వేసానండి. ఇదైతే ఫస్ట్ ముగ్గు మీకు చూపిస్తున్నానండి ఇక్కడ. నెక్స్ట్ తర్వాత ఇంకోటి ఏమైందంటే మనకు 15th వరకే అన్నారు కదా మనకు ఈ పార్టిసిపెంట్ అనేది. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే 31st వరకు ఉందండి, జనవరి 31st వరకు అనగానే మళ్ళీ మా పిల్లలు మమ్మీ వేస్తే ఇంకో ముగ్గు కూడా వెయ్యి కదా, మరి టైం ఉంది కదా అని చెప్పి అనగానే ఇంకో ముగ్గు కూడా వేసానండి. అట్లా మొత్తం 5 చీరలు కాదు, భూమాతకు 6 చీరలు కట్టించినట్టు అయింది. అంటే అంత ఇంట్రెస్ట్గా అంత ప్రేమతోని, నాకు ముగ్గులంటే చిన్నప్పటి నుండి ఇష్టం అండి. ఆ ఇష్టంతోనే ఆ ప్రేమతోనే ఇట్లా వేసానండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. కానీ ఆ వంగి వేసి అవి వేసేసరికి అసలు ఈ జనవరి నెల మొత్తం, జనవరి 14th రోజే నా బర్త్డే అన్నమాట, సంక్రాంతి రోజు. ఆ రోజు కూడా ఆ ఇంట్లో వాకిలి ముందట వేయడము, అసలు నాకు తీరిక అనేది లేకుండా అయిపోయిందండి. ఈసారి మాత్రం జనవరి నెలలో చాలా కాళ్ళ నొప్పులు లేసినాయండి. ఇక అది అందరికీ వేసే వాళ్ళకైతే అర్థమవుతుంటుంది. ఆ విధంగానైతే నేను పార్టిసిపేట్ చేసిన. ఇక దేవుడి దయ, జడ్జిమెంట్ అంటే అదే, ఇక దేవుడి దయ ఉంటే ఏ రూపంలో అయినా ఏదైనా అన్నట్టు. ఫస్ట్ దయ అదృష్టం అన్నీ ఉండాలి. చాలామంది వేసిర్రు, అందరికీ కూడా ఆల్ the best అండి.
కష్టపడ్డందుకు ఏ ఫలితం అనేది దేవుడైతే చూస్తాడు కాబట్టి మేమైతే నిజాయితీగా ఇట్లా వేసినామండి. మీరు కూడా వేసి ఉంటారు. మన నిజాయితీ మనల్ని కాపాడుతుంది అన్నట్టు ఎవరైనా అనుకుంటారు కదండి. అలా అందరు మంచిగా వేసి ఉంటారని అనుకుంటున్నాను. ఇక సాయంత్రం అయితే అవుతుందండి. అక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చి చూస్తుండ్రు, ఎంత బాగుంది ఎంత బాగుంది అని చెప్పి. నెక్స్ట్ ఇక్కడ హరిదాసు అంటే మన సంక్రాంతికి సంబంధించిన హరిదాసు, కోడి పందాలు, మళ్ళీ అన్నీ వేశానండి. ఇక్కడ ఏది మిస్ కాకుండానైతే వేశాను. నెక్స్ట్ ఇక్కడ మొత్తం అవుట్ బార్డర్ అంతా ఎల్లో తీసుకున్నా, చూసిర్రు కదా. ఎల్లోలా అయితే ఇవి కొంచెం మనం వేసేటి అన్నీ పైకి లేసినట్టు కనిపిస్తాయి అన్నమాట. మళ్ళీ మధ్యలో వాయిలెట్ రెడ్ కాబట్టి ఎల్లోలో బాగుంటుందని చెప్పి అది తీసుకున్నా. ఈ పాప మా పెద్ద పాపనైతే మొత్తం నింపుకుంటూనే ఉందండి. కొద్దిసేపు మా చిన్న పాప కూడా అక్కయ్యకు బాగా చేతి నొస్తుందిలే బాగాసేపు అవుతుందని చెప్పి తను కూడా వీడియో ఆపేసి తను కూడా ఎల్లో కలర్ అంతా నింపిందండి. అందుకే కొంచెం ఎల్లో నింపేటప్పుడు వీడియో తీయలేకపోయినాము. మళ్ళీ ఇంకోటి చీకటి కూడా అయిపోతుంది కదా, ఇంత కష్టపడి మళ్ళీ ఫొటోస్ వీడియో కరెక్ట్ క్లారిటీ రాకపోతే కూడా వేసిందంటే వృధా అవుతుంది కదండి. అట్లా అని అంటే ఇది మనం వాళ్ళ గేటు ముందటనే అన్నమాట. వాళ్ళందరూ డైలీ అక్కడ వెహికల్స్ పెట్టుకుంటారు అన్నమాట. బండ్లు పెట్టుకుని కారు అవి పెట్టుకుంటారు. నా కోసం అవన్నీ తీసేపిచ్చిండ్రు. పాపం గేటుకు కూడా ఎవ్వరు రాకుండా గేటు కూడా తాళం వేపించి పెట్టిర్రండి నేను ముగ్గు వేసేదాకా. అట్లాంటప్పుడు మనం దీన్ని ఇంకో రోజు ఉంచుదాము నెక్స్ట్ డే అందామన్నా వీలు కాదు కదా. అందుకోసం అని చెప్పి అట్లా ఈ ఎల్లో కలర్ వేసేటప్పుడు వీడియో తీయలేకపోయినాము. ముగ్గురం కలిపి ఇద్దరు పాపలు కలర్ నింపేసిర్రు అన్నమాట చేత్తోని కదా. నెక్స్ట్ ఇక్కడ మన ఎవరు హరిదాసు కాదు, గంగిరెద్దులు ఆయనను మళ్ళీ ఆ పింక్ కలర్ నింపేది ఏంటంటే గంగిరెద్దు పైన బట్ట వాళ్ళు చిద్దర్లు కప్పుకొని వస్తారు కదా, ఆ విధంగా ప్రతి ఒక్కటి ఆలోచించి మరీ వేశానండి. కాంపిటీషన్లో కూడా వేస్తాం కానీ ఇంత క్లియర్గా ఇంత వివరంగా మనం వేద్దామంటే ఇంత పెద్ద ప్లేస్ ఉండదు. వాళ్ళు ఇచ్చిన బాక్సుల్ని వేయాలి. నెక్స్ట్ మళ్ళీ టైం కూడా మనకు ఉండదు కదా. ఆ ఉన్న టైంలోనే దాంట్లో ఎట్లయినా అట్లా వేస్తాం కదా, ఎట్లాగో అట్లా వేస్తేనే కదా మనం విన్ అయ్యేది. నెక్స్ట్ మధ్యలో అందులో ముగ్గులలో నిలబడి మరీ వేసామండి. ఎందుకంటే అంత పెద్ద దాంట్లో మధ్యలో కొన్ని మ్యాటర్స్ రాయడము అంటే వివరంగా దానికోసం అని చెప్పి అవి చూసారా. మళ్ళీ అక్కడ నిలబడ్డందుకు అక్కడ కలర్ పోయింది, మళ్ళీ ఎల్లో కలర్ నింపినాము. అబ్బా అట్లా ఎట్లా అంటే చాలా కష్టమైంది. ఇది అక్కడ చూసిన వాళ్ళు అన్నారు, అబ్బా చాలా కష్టపడుతున్నావు భవానీ, పిల్లలు మీరు అసలు అన్నం కూడా తినకుండా వేస్తుర్రు ఇవాళ. కొందరైతే ఏమన్నారంటే, ఆహా అంటే అట్లా అన్నం తినకుండా వెయ్యన్నా, అని అంటున్నారు. అంటే నవ్వొచ్చింది. అంటే వాళ్ళు ఏంటంటే తినకుండా ఇంత ఇంట్రెస్ట్గా వేస్తుండ్రు అని చెప్పి, అంటే ఈవినింగ్ సాయంత్రం అయిపోతుంది కదా అని ఇబ్బందితో వేసినామండి. ఇక్కడ అక్కడ ఉన్నారు చూడండి సారు, వైట్ డ్రెస్ మీద, ఆయన అప్పారావు సార్ అని స్కూల్లో మన ప్రిన్సిపల్ అన్నమాట. మొత్తం మేనేజ్మెంట్ వాళ్ళదే. చాలా ఎంకరేజ్ చేసిరండి. నాకైతే చాలా ఇప్పటికి మర్చిపోను వాళ్ళని, వాళ్ళ రుణం అట్లా అయిపోయింది. అంటే మేడం టీ పెట్టించడము, సారు అట్లా అందరిని ఎవరిని రానియకుండా చూడడము, సారు చాలా సంతోషంగా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ మనకు AAA అని చెప్పి రాయాలన్నారు కదా కంపల్సరీ. కింద నేనొకటి రాశాను చూడండి. అంటే వరి పంట, ఆంధ్ర అంటేనే వరి పంటకు స్పెషల్ కదా, దానికోసం అని చెప్పి వరి అని చెప్పి అక్కడ వేసి AAA రాశాను. నెక్స్ట్ అన్నీ ఎక్కడెక్కడ ఏమేమి పెట్టానో అన్నిటి గురించి వివరంగా రాశానండి, చూడండి మీరే. నాకైతే చాలా నచ్చింది. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఖచ్చితంగా గెలవాలి భవానీ, మీరు చాలా బాగా చేసిండ్రు అని చెప్పి అన్నారు. ఖచ్చితంగా అందరి ఆశీర్వాదం కూడా నా పైన ఉండాలని కోరుకుంటున్నానండి. ఆ దేవుడి దయ కూడా ఉండాలి. అలాగే మీరు కూడా నాలాగా పార్టిసిపేట్ చేసిన వాళ్ళు కూడా అందరికీ ఆల్ the best అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వాళ్ళు కూడా చాలామందికి ఛాన్స్ ఇచ్చారు కాబట్టి అందరికీ ఏదో ఒకటి రావాలని కూడా నేను అనుకుంటున్నానండి. ఇట్లా అన్నీ రాశాను చూడండి ఇక్కడ, పిండి వంటలు, చెరుకు గడలు అని చెప్పి, ప్రపంచ దేశ ప్రజలకు మరియు AAA వారికి సంక్రాంతి శుభాకాంక్షలు అని ఈ విధంగా నా వంతు కృషి అయితే నేను చేశానండి. మిగిలిన ముగ్గులు ఇంకా ఉన్నాయి, అవి కూడా మెల్లమెల్లగా పెడతానండి. టైం ఉన్నప్పుడల్లా అప్లోడ్ చేస్తాను. ఇలాగే నా ముగ్గును, నా ఛానల్ను అందరూ ఆదరించి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మాత్రం నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు ఇంకా మరిన్ని ముగ్గులు, నాకు ఓన్గా ఎవరైనా వచ్చిన ముగ్గులు కానీ ఏవైనా ఉంటే అందరికీ చూపిస్తాను, అందరికీ మంచి మంచి నేర్పిస్తానని చెప్పి చెప్తున్నానండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.